హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 74. ఆయాసంతో గట్టిగా గాలి పీల్చుకున్నాను. ఒక్క ఉదుటలో గట్టు మీదకి ఎక్కించేశాడు నన్ను. తల మీద నుంచి ముఖం మీదకి వస్తున్న నీరు తుడుచుకున్నాను. బుద్ధి లేదా? ఇంతకుముందు ఒకసారి పడ్డావు, ఆ మాత్రం జాగ్రత్త లేదా అని అరిచేశాడు. తప్పు మనదే కాబట్టి కనురెప్పలు కిందకి వాల్చేసి రెండు చేతులు ఒడిలో పెట్టుకుని కూర్చున్నాను. నేనిలా అరుస్తుంటే మూగి మొద్దులా ఉండకపోతే నోరు విప్పి తగలడు అని విసుక్కున్నాడు రిషి. నీళ్లలో మునిగాక మత్తు వదిలినట్టుంది అయ్యగారికి. చూసుకోలేదు, తడి వల్ల జారి పడిపోయాను అన్నాను మెల్లిగా తల ఎత్తి చూస్తూ. ఒకవేళ నేను లేకపోతే పరిస్థితి ఏంటి అని మరోసారి గర్జించాడు. ముఖం మీద కారిపోతున్న నీళ్లను మరోసారి తుడుచుకున్నాను. అవును, ఏంటి నా పరిస్థితి? ఏముంది, ఈ పాటికి పరలోకానికి పార్సల్ అయిపోయేదాన్ని అనుకున్నాను. కావాలని చేయలేదు, పొరపాటున పడిపోయాను అని సంజాయిషి చెప్పుకున్నాను. కాస్త ముందుకు వంగి నా రెక్క పట్టుకుని పైకి లాగాడు. నేను ఆశ్చర్యంగా చూస్తుంటే రా అని లాక్కుపోయాడు. అయ్యయ్యో, పూర్తిగా తడిచిపోయాను, పడిపోతాను అని ఆ తడిబట్టలతో అతనితో నడవలేక అరిచాను. ఆ స్విమ్మింగ్ పూల్ దాటి వెనక డోర్ దగ్గరికి వచ్చేసరికి చెయ్యి వదిలేశాడు. నన్నేమాత్రం పట్టించుకోకుండా అతడి ముందుకు నడిచాడు. అతడి ఇంటెన్షన్ ఏంటో అర్థమై నవ్వుకున్నాను. ఒక్కసారిగా గాలి నన్ను హత్తుకోవాలని చూసింది. శరీరం వణికింది. దాని నుంచి తప్పించుకొని ఇంట్లోకి వచ్చేశాను. అతడెప్పుడో పైకి వెళ్ళిపోయాడు. నేను అడుగులో అడుగు వేసుకుంటూ గదిలోకి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి నైట్ డ్రెస్లోకి మారిపోయి బెడ్ మీద పడిపోయిన్నాడు. ఆ తడి చీరని మార్చుకుని వచ్చాను. సోఫాలో ఇరుక్కున్నాను. నిద్ర కరువై నా కళ్ళకు నిద్ర పట్టడం అంత కష్టమేమీ కాలేదు. కానీ రిషి నిద్రపోతాడని నేను అనుకోను. నాకెందుకో అలసట ఎక్కువైనట్టు అనిపించింది. శరీరం ఎప్పుడూ లేని విధంగా భారంగా తోచింది. వెంటనే నిద్రలోకి జారుకున్నాను. ఉదయాన్నే కాస్త త్వరగా మెలకువ వచ్చింది. నేను లేచేసరికి రిషి లేడు. మళ్ళీ ఎక్కడికి వెళ్ళాడు? సోఫా మీద నుండి దిగడానికి ఓపిక లేనట్టు అనిపించింది నాకు. అలాగే పడుకుని మాధవ్కి కాల్ చేశాను. హలో మాధవ్ గారు, నేను కంగారుగా పిలవగానే, అవని don't worry, Rishi నేను ఆఫీస్లో ఉన్నాం, తను మళ్ళీ ఆఫీస్కి వెళ్తున్నాడు అని మాధవ్ చెప్పడంతో నా గుండెల మీద ఉన్న భారం దిగిపోయిన ఫీలింగ్ కలిగింది. అవునా, చాలా సంతోషమండి, భోజనం స్కిప్ చేయకుండా చూడండి, కాస్త మొహమాటంగానే చెప్పాను. సరే అవని, వీడి గురించి ఎక్కువ ఆలోచించకు, ఇప్పుడు బాగానే ఉన్నాడు అని మాధవ్ అన్నాడు. అతను బాగున్నాడు అంటే నేను ఎలా నమ్మగలను? అతడు బాగున్నట్టు నటిస్తున్నాడు అంతే.
కాల్ కట్ చేశాను. లేవబోతుంటే పొట్టంతా నొప్పిగా అనిపించింది. అనుమానం వచ్చి ఫాస్ట్గా వాష్రూమ్కి వెళ్ళిపోయాను. ఒక్కసారిగా నా గుండె నీరైపోయింది. నీరసం నన్ను ఆవహించింది. స్నానం చేసి బయటకు వచ్చి బెడ్ మీద కూలబడ్డాను. ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. కన్నీళ్లు విపరీతంగా కారిపోతున్నాయి. వెంటనే సోనాలికి కాల్ చేశాను. తను కాల్ లిఫ్ట్ చేయలేదు. విపరీతమైన భయం నాలో. నా చేతులు సన్నగా వణుకుతున్నాయి. రెండు చేతులు ఒకదానితో ఒకటి పెనవేసి ఒడిలో పెట్టుకుని కూర్చున్నాను. అలాగే నాకేం చేయాలో తోచలేదు. రిషికి కాల్ చేయక తప్పలేదిక. ఒక్కొక్క రింగు వినిపిస్తుంటే నా గుండె ఆగి ఆగి కొట్టుకోసాగింది. అతడు లిఫ్ట్ చేస్తాడని నేను అనుకోను. ఎందుకో అతనికి కాల్ చేసి చెప్పాలనిపించింది. 4 రింగులకి కాల్ లిఫ్ట్ చేశాడు. ఎవరు అని అడుగుతాడనుకున్నా. నా ఊహలని తారుమారు చేస్తూ చెప్పు అన్నాడు గంభీరమైన గొంతుతో. నాకు ఏడుపొస్తోంది. చెప్పలేకపోయాను అతనికి విషయం. ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు క్షణం ఆగి. ఒకసారి ఇంటికి రాగలవా? నాకు భయం వేస్తోంది అన్నాను నేను. నా స్వరం వణికింది ఏడుపు తాలూకా. ఏమైంది అని అడిగాడు అతను. ప్లీజ్ ఇంటికి రా, వీలైనంత త్వరగా రా అని అన్నాను నేను. ఒక్క పెట్టిన వస్తున్న బాధని భరించలేనట్టు ఫోన్ని దూరంగా పెట్టేశాను. నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని ఏడ్చేశాను. వస్తున్నా అంటూ కాల్ కట్ చేశాడు అతను. అలా రిషి కాల్ కట్ చేయడం ఆలస్యం, సోనాలి కాల్ చేసింది. సోనాలి, నేను కంగారుగా పిలిచాను. చెప్పు అవని, ఏమైంది? నేను ఇప్పుడే చూసుకున్నాను ఫోన్ అని అడిగింది సోనాలి. నువ్వెక్కడున్నావు? హాస్పిటల్లోనే ఉన్నావా అని అడిగాను. లేదు అవని, ఇంకా వెళ్ళలేదు, ఈ వీక్ అంతా ఇంట్లోనే అంది సోనాలి. సోనాలి, నువ్వు హాస్పిటల్కి రా, నేను వస్తాను, నాకు చాలా కంగారుగా ఉంది అన్నాను భయంగా. ఏమైంది? టెన్షన్ పడకముందు చెప్పు నాకు అని ఆదుర్దాగా అడిగింది సోనాలి. బ్లీడింగ్ అవుతుంది సోనాలి, నాకు భయంగా ఉంది అని ఏడ్చేశాను. అవని, నేను చెప్పేది విను, నేను ఇంటికి వస్తున్నాను, నువ్వు కంగారు పడకు సరేనా అని నాకు నచ్చ చెప్తుంటే, ఈసారి కూడా ఇంతేనా, ఈ బిడ్డ ప్రాణం కూడా గాల్లో కలిసిపోయిందా అని ఏడుస్తూ అడిగాను. అవని, ఏం కాదని చెప్పాను కదా, నేను వస్తున్నాను, మరో గంట లోపల నీ దగ్గర ఉంటాను, హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు సరేనా, నేను వస్తున్నాను, కంగారు పడుకో, అన్నీ వివరంగా చెప్తాను అని సోనాలి మరీ మరీ చెప్పింది. ఊ అన్నాను. ఇంతకంటే ఏమీ మాట్లాడలేకపోయాను. కంగారు పడకుండా ఎలా ఉండాలి? లాస్ట్ టైం కూడా ఇలాగే కదా జరిగింది. నా చేతులారా రెండు పసి ప్రాణాలు తీసేశాను. నేను పాపాత్మురాలిని. చేతుల్లో ముఖం దాచుకున్నాను.
ఈ బిడ్డ కోసం రిషి రాహిణి ఎంతగా ఎదురుచూశారు. ఇది బిడ్డలో రాహిణి ఊపిరి పోసుకుంటుందనుకున్నాను. ఈ బిడ్డలో రిషిని చూసుకుంటూ బ్రతికేద్దాం అనుకున్నాను. ఆశలన్నీ అడియాసలైపోయాయి. నేను కాల్ చేసిన 20 నిమిషాల్లో రిషి వచ్చాడు. తలుపు తెరుచుకున్న శబ్దానికి తల ఎత్తి చూశాను అతని వంక. కళ్ళు చిన్నవి చేసి అయోమయంగా అడుగులు వేశాడు నా వైపు. ఏమైంది అని అడుగుతూ నా ముందరకి వచ్చేశాడు. నాకు అసలు మాట రావడం లేదు. ఏం చెప్పాలి, ఎలా ఈ విషయం బయట పెట్టాలి అర్థం కాలేదు. లేచి నిలబడ్డానికి కూడా ఓపిక లేనట్టు అనిపించింది నాకు. కళ్ళు తుడుచుకున్నాను. అయినా ఈ కన్నీళ్లు ఆగితే కదా అసలు. ఇంతకుముందు తను ఎలా రియాక్ట్ అయ్యాడో గుర్తొచ్చి నాకు భయం వేసింది. కానీ చెప్పాలి కదా, ఈసారి కూడా నా నిర్లక్ష్యం వల్లే ఇలా జరిగింది. అతను నన్నే చూస్తున్నాడు. కాస్త కంగారు అతని ముఖంలో కనబడుతోంది. I'm sorry, I'm really sorry అని చేతులతో ముఖం దాచుకొని తల కిందకు దించేసుకున్నాను. ఏమైందో చెప్పమంటే ఏడుస్తావేంటి అని అడిగాడు అతను. చెప్పాలని నోటి వరకు వస్తున్న మాట బయటపడట్లేదు. ఈ విషయం తెలిసి నన్ను వెళ్ళిపోమంటే అతని పరిస్థితి ఏంటి? నేను వెళ్ళిపోతే అతన్ని ఎవరు చూసుకుంటారు? గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి కళ్ళు తెరిచాను. అతని పాదాలు కనిపించాయి. అతని ముఖంలోకి చూస్తూ చెప్పలేను నేను అసలు. మళ్ళీ మళ్ళీ మిస్క్యారేజ్ అయింది అని దుఃఖం ఆపుకోలేక బయటపడేశాను. మెల్లిగా కళ్ళు ఎత్తి చూశాను. అతడు క్షణకాలం ఆశ్చర్యంగా చూసి అంతలోనే సర్దుకుంటున్నట్టుగా మామూలుగా అయిపోయాడు. ఎవరు చెప్పారు అని అడిగాడు నాకు కాస్త దూరంలో కూర్చుంటూ. నాకు తెలుసు, అతన్ని చూడకుండా ఎటో చూస్తూ అన్నాను. నీ మొహం తెలుసు నీకు అని అతను అనగానే ఉక్రోషంగా చూశాను అతని వంక. అంతలోనే మళ్ళీ ఏడుపు వచ్చేసింది. వెంటనే ముఖం తిప్పేసుకున్నాను. అదేం లేదు అన్నాడు తను. నీకు తెలుసా, నాకు తెలుసా అని కళ్ళు ఎర్రజేసి కన్నీళ్లతోనే అడిగాను అతన్ని. దయ్యం, చెప్తే వినిపించుకోవా అని విసుగ్గా అడిగాడు. నాకు నిన్ను చూస్తేనే అందుకే ఒళ్ళు మండిపోతుంది. ఒకవైపు నేను చెప్తున్నానుగా, నా మాట వినిపించుకోవేం? ఇంతకుముందు ఇలాగే జరిగింది, ఆ మాత్రం నాకు తెలీదా అని నేను గట్టిగా అరుస్తుండగానే ఒక్కసారిగా పొట్టలో కలుక్కుమంది. అమ్మా అంటూ అప్రయత్నంగా అరిచేశాను. హే, ఏమైంది? అతని మాటల్లో కంగారు గమనిస్తూ ఏమీ లేదు అన్నట్టు తల ఊపేశాను. ఎప్పుడు చెప్పేది వినిపించుకో నువ్వు. అసలు ప్రెగ్నెంట్ ఎలా అవుతావు? అసలు ఎప్పుడయ్యావు నీకు మిస్క్యారేజ్ అవడానికి అన్నాడు సూటిగా నన్నే చూస్తూ.
ఆ రోజు మనం ఇద్దరం వెళ్ళాం కదా హాస్పిటల్కి, సోనాలి సరోగసి ప్రాసెస్ స్టార్ట్ చేసిందన్నా అయోమయంగా చూశాను అతన్ని. లేదు, ఆ రోజు స్టార్ట్ చేసినా అది సెట్ అవ్వలేదని ఆ తర్వాత రోజు రమ్మంది, మనం వెళ్ళలేదు. నీకు మిస్క్యారేజ్ కాలేదు, ముందు ఏడవడం ఆపేయ్ అన్నాడు విసుగ్గా. అతని మాటలకి విభ్రమం చెందాను నేను. ఏంటి నువ్వు చెప్పేది నిజమా? అప్రయత్నంగా అతని చేతులు పట్టుకొని ఊపేశాను నేను. అవును అని తన చేతులు వెనక్కి లాక్కున్నాడు. స్పృహలోకి వచ్చి గబుక్కున చేతులు వెనక్కి తీసుకున్నాను నేను. నిజమే చెప్తున్నావు కదా? సందేహంగా చూస్తూ మరోసారి అడిగాను అతన్ని. నిజమే, నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి? అతను చాలా గంభీరంగా అన్నాడు. అంటే నా అవసరం నీకేమాత్రం లేదు కదా, అందుకే ఇలా అంటున్నావేమోనని వెటకారంగా అనేశాను అతని వైపు చూస్తూ. కళ్ళని ఇంకాస్త చిన్నగా చేసి చూశాడు. ఇతను కోప్పడమే కదా నాకు కావాలి. ప్రేమ లేకపోతే ఏమైంది? ఇతని కోపమైనా నాకు ఇష్టమే. అతడేం మాట్లాడకుండా చంపేసేలా చూశాడు నా వంక. మరి నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదు నువ్వు అని అడిగాను. గుర్తులేదు. ఆ మాటకి ఒళ్ళు మండినా మౌనంగా ఉన్నాను నేను. నా గుండె మీద పెద్ద భారం దిగిపోయినట్టు అనిపించింది. ఇంకొక పసిప్రాణం నా మూలంగా పోయింది అనుకుంటేనే తట్టుకోలేకపోయాను నేను. ఏమైనా ఉంటే కాల్ చేసి చెప్పు, పదే పదే విసిగించుకో అని విసుగ్గా చెప్పి పైకి లేచాడు. ఒకేసారి భోజనం చేసి వెళ్ళొచ్చు కదా అన్నాను నేను. వద్దు, నువ్వు మెక్కు, వెళ్ళిపోయాడు బయటికి. పర్లేదు, మనిషి కాస్త కుదురుకున్నాడు అనిపించింది నాకు. రిషి వెళ్ళిన మరో అరగంట తర్వాత సోనాలి ఇంటికొచ్చింది. బానే ఉన్నావా అంటూ నా చేతిని పట్టుకుని నాకు ఎదురుగా కూర్చుంది. నాకు ఇప్పుడే తెలిసింది, ఇదంతా నాకెందుకు చెప్పలేదు అని అడిగాను సోనాలితో. ఏం తెలిసింది అని అడిగింది అయోమయంగా. సరోగసీ ప్రాసెస్ అవ్వలేదు అని అన్నాను నేను. ఎవరన్నారు? అయితే కాదా, రిషి నాతో అబద్ధం చెప్పాడా అని గాబరాగా అడిగాను. ఊహూ లేదు, నిజంగానే ప్రాసెస్ ఫెయిల్ అయింది. నేను తర్వాత తీసుకురమ్మని చెప్తే రిషి తీసుకురాలేదు అంది సోనాలి. అవునా, ఎందుకని? అయోమయంగా చూశాను నేను తన వంక. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు తన గురించి? తను దుర్మార్గుడు అనా అని అంది సోనాలి చిన్నగా నవ్వుతూ. అవును, కాస్త దుర్మార్గుడు, కాస్త మంచివాడేలే. నువ్వు చెప్పు, ఎందుకు వద్దన్నాడు? ఉండబట్టలేక తొందర పెట్టాను.
ఏం మాట్లాడుతున్నావు రిషి అని అడిగింది సోనాలి ఆశ్చర్యంగా. అవును సోనా, ఇదంతా వద్దు. నాకు తన్ని చూస్తే జాలి వేస్తుంది. తెలిసి తెలియక తన్ని ఫోర్స్ చేసి తప్పు చేశాను. నా కంఫర్ట్ చూసుకున్నాను. కానీ అమ్మాయి దీనివల్ల ఎంత ఇబ్బంది పడుతుందో, దీనివల్ల ఎంత బాధపడుతుందో అనేది నేను ఆలోచించలేకపోయాను. నిన్నంతా ఇదే ఆలోచన. కానీ రాహిణి ప్రశాంతంగా ఉండాలంటే ఒకవైపు కరెక్టే అనిపిస్తుంది, మరోవైపు ఏం తెలియని ఈ అమ్మాయి ఎందుకు బలవ్వాలి? తన జాలితో ఒప్పుకుంటుంది, కానీ అనవసరంగా ఆ అమ్మాయి లైఫ్ కాంప్లికేట్ అవుతుంది. తను నేను కలిసి ఉండలేం. తనకంటూ ఒక లైఫ్ ఉంటుంది కదా. ఈ బిడ్డ తన జీవితానికి ఖచ్చితంగా అడ్డమే. ఒకవైపు రాహిణి సంతోషం కావాలి నాకు, మరోవైపు చాలా జీవితం చూడాల్సిన ఒక అమ్మాయి లైఫ్ ఇలా మధ్యలో ఆగిపోవడం ఏమాత్రం ఇష్టం లేదు. ఇక వదిలే అన్నాడు రిషి. సోనాలి కాస్త కంగారు పడింది. ఆ బిడ్డ ద్వారా అయినా అవని రిషి కలుస్తారనుకుంది. మరోవైపేమో అవని ఖచ్చితంగా అతన్ని మార్చుకుంటుంది. ఇలా కృత్రిమంగా బిడ్డను కనే అవసరం ఆమెకేంటి? వాళ్ళెంతో సంతోషంగా ఉన్నప్పుడే వాళ్ళ ప్రేమకు ప్రతిరూపంగా వాళ్ళ జీవితంలోకి బిడ్డ రావాలి. సరే రిషి అంది సోనాలి బాగా ఆలోచించి. చెప్పడం ఆపి అవని వైపు చూసింది సోనాలి. సోనాలి చెప్పింది విన్న తర్వాత నేను విన్నది నిజమో కాదో అర్థం కాలేదు కాసేపు. అంటే రిషి అప్పటికి రాహిణి మరణాన్ని యాక్సెప్ట్ చేశాడు. అందుకే కాస్త ఆలోచించినట్టున్నాడు. ఇదంతా నిజమా? అబద్ధం చెప్పట్లేదు కదా నాకు అని అడిగాను నేను అనుమానంగా. ఇంకేం చెప్పాలి అవని? అబద్ధమైన ఎవరికోసం చెప్పాలి? నా ప్రాణ స్నేహితురాలు లేదు, ఇక నేనేం చేయాలి అబద్ధమాడి? సోనాలి నిర్లిప్తంగా మాట్లాడింది. రాహిణి లేని లోటు ఒక్కసారిగా బహిర్గతమైనట్టు అనిపించింది మాకు. సోనాలి కళ్ళల్లో నీళ్లు చూసి దుఃఖం ఆగలేదు నాకు. రాహిణి శవం కళ్ళ ముందు కదులుతూ ఉంటే గుండెల్లో ఏదో గుచ్చుకుంటున్నట్టు అనిపిస్తోంది. విపరీతమైన బాధ కలిగింది నాకు. సోనాలి చేతిని పట్టుకుని ధైర్యం చెప్పాను నేను. తను నా చేతిని తన చేతుల్లోకి తీసుకుంది. అవని, ఇలా చెప్తున్నాను అని తప్పుగా అనుకోవద్దు. మా రాహి మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయి తన స్థానంలో నిన్ను తీసుకొచ్చింది. తన కోరిక ఒక్కటే, రిషి నువ్వు సంతోషంగా ఉండాలని. ఒక్కసారి రిషిని మార్చడానికి ప్రయత్నం చేయి. అది నీ వల్ల కాకపోతే నువ్వు ఇక్కడి నుంచి నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు. నీ జీవితం కూడా మాకు ముఖ్యమే అని సోనాలి చెప్తుంటే, నీ ఇంటెన్షన్ నాకు అర్థమైంది సోనాలి, నేను ప్రయత్నం చేస్తాను. కానీ అతను ఎక్కడో గతంలోనే ఆగిపోయాడు. ప్రస్తుతానికి రాను అంటున్నాడు. ఇక భవిష్యత్ గురించి ఎలా ఆలోచిస్తాడు? నా మాట విరక్తిగా వచ్చింది. కథ కొనసాగుతోంది. సోనాలి చెప్తున్నట్టుగా రిషి అవని ద్వారా మారిపోతాడా లేక అలాగే ఉండిపోతాడా? ఇద్దరు భవిష్యత్తులో సంతోషంగా ఉంటారా లేదా తెలుసుకోవాలంటే మిగతా భాగాలు చూడాల్సిందే. Thank you for watching this video. Please like చేసి subscribe చేసుకోండి.